Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు బిగ్ సైజ్ కిలారి బుల్స్ ఫ్రెండ్స్. మరి మనకు మంచి సైజులో అలాగే ముర్రాలతో ఉన్నటువంటి మరి కిలారి కోడెలు చూడాలని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకైతే కనిపిస్తున్న ఈ వీడియోలో ఫ్రెండ్స్, మరి ఈ ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయి ఫ్రెండ్స్. అలానే మరి ఇవి సేద్య పనులకు గాను అలాగే ఇసుక బండ్లకు గాను మరి పక్క గ్యారంటీ ఇస్తామని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి ఈ మధ్యనే కూడా మరి గ్రామ స్థాయి ఇసుక బండ్ల పోటీలో కాను పంతొమ్మిది క్వింటాల ఇసుక బండ్ల బల ప్రదర్శన లాగి మరి ప్రథమ బహుమతి కైవసం చేసుకున్నాయని మనకు రైతు తెలిపారు. మరి మొదటి స్థానంలో నిలిచాయట. అలానే మరి వీటి లొకేషన్ వచ్చేసి మరి కర్నూలు జిల్లా కోడుమూరు మండలం మరి లద్దగిరి గ్రామం నుంచి రైతు గిరిబాబు గారు అయితే మన ఛానల్ పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి అలానే మరి వీటి పళ్ళ విషయానికి వచ్చి మరి మలపులతో ఉన్నాయట. మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి మరి వన్ ల్యాక్ టెన్ థౌజండ్, ఒక లక్ష పదివేలుగా అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి రేట్ కూడా మంచి అందు అందుబాటులో కూడా చెప్తున్నారు ఫ్రెండ్స్. అలా మరి రేట్ కూడా ఫిక్స్ ఆట. బేరానికి వస్తే మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా వీటి లొకేషన్కి వెళ్తే మరి వీటి సేద్య పండ్లు కానీ అలాగే ఇసుక బండ్ల బల ప్రదర్శన కానీ చూసినాక కూడా మరి రేట్ వివరాలు మాట్లాడుకోవచ్చని మనకు రైతు తెలిపారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతు గిరిబాబు గారి నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి double seven double nine zero four double eight five three, డెబ్బై ఏడు తొంభై తొమ్మిది సున్నా నాలుగు ఎనభై ఎనిమిది యాభై మూడు ఫ్రెండ్స్. మరి స్క్రీన్ పై కూడా నెంబర్ అయితే కనిపిస్తుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, కాంటాక్ట్ చేయండి. మంచి హుషారైన కోడలని మనకు రైతు తెలిపారు, కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.